దేవునికి స్తోత్రం అండి. మరి వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠం తండ్రి, నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను నాయన. దయగల తండ్రి, దయచూపు కృపగల తండ్రి, నీ కృప చూపించి నడిపించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి కృపనిచ్చి మరలా ప్రభా నీ మందిరంలో తండ్రి నాయన నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి తండ్రి, నీ మాటలు వింటాకి నాయన మమ్మల్ని నిలబెట్టిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించిన అంతలు. ఇప్పుడు ప్రభా నీ పిల్లలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడు, దర్శించి నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావం పొందుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే అండి, ఈ దేశం మీకు ఇచ్చున్నాను, ఈ దేశము మీకు ఇచ్చున్నాను.
మీకు ఇచ్చుచున్నాను.
యెహోషువ రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదవండి.
నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా ఏరుకొని
నూను కుమారుడైన యెహోషువ ఏగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను
చూడుడని వారితో చెప్పి, షిత్తీము నొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను.
చూడుడని వారితో చెప్పి, షిత్తీము వద్ద నుండి వారిని రహస్యంగా పంపును.
వారు వెళ్ళి రాహాబును నొక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని
వారు వెళ్ళి రహాబును ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశమును ఏగు చూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని
యెరికో రాజునకు వర్తమానము వచ్చెను.
యెరికో రాజునకు వర్తమానం వచ్చింది. దేవునికి స్తోత్రం. ఇక్కడ అంటే మన నూను కుమారుడు కుమారుడైన యెహోషువ ఎవరినంటే ఇద్దరు ఏగుల వారినంట పంపించాడంటే.
హల్లెలూయా.
ఎక్కడ పంపించాడండి? ఇక్కడ మరి ఏ రీతిగా అయితే మరి దేవుడు వీళ్ళకు తోడుగా ఉండి నడిపిస్తానని చెప్పాడో అదే రీతిగా మోషేకు తోడున్నట్టుగా యెహోషువ కూడా కూడా దేవుడు తోడుకుంటానని చెప్పాడు కదా. ఆ రీతిగానే మరి యెహోషువ అంటండి ముందు ముఖ్యంగా మరి యెరికోలోనంటే ఏం జరుగుతుంది అక్కడ దాన్ని చూడటాకంట ఇద్దరక ఏగుల వారిని ఇద్దరు మనుషులండి, ఇద్దరు మనుషులు పంపించాడంట. ఎందుకు పంపించాడంటే అక్కడ ఏం జరుగుతుంది ఏటో ఆ రహస్యాలు వెళ్ళి తెలుసుకోవడం కోసం అంటండి ఈ ఏగుల వారి ఇద్దరు మనుషులు పంపించాడు. పంపించినప్పుడు అంటే వీళ్ళిద్దరూ మరి మరి రహస్యమైన దారిలో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అంటే వెళ్ళి ఒక రహస్యంగా ఉన్న ఒక ఒక వేశ్య ఇంట అంటే చేరారట. ఆమె ఆ యొక్క స్త్రీ వీళ్ళని చూడగానే ఏం చేసిందంటండి, వాళ్ళనంటండి ఆహ్వానించిందంట. ఆహ్వానించి వాళ్ళనంట తనంటండి ఎవరికి తెలియకుండా ఎవరు చూడకుండా ఆమె అంటే మిద్ది మీద దాసిందంట. ఆమె వృత్తిరీత్యా ఆమె ఒక వేశ్య కనుక ఎవరు తన ఇంటికి వచ్చినా సరే వాళ్ళని ఇడిచిపెట్టదు, వాళ్ళ దగ్గర ఉన్నదంతా లాగేసుకొని వాళ్ళ దగ్గర ఉన్నదంతా మరి తీసేసుకొని చాలా మరి ఇదిగా ఉన్న మనిషి మరి ఏగుల వారిని ఇద్దరు మనుషులు చూసినప్పుడు కంటండి ఆవిడకి భయం కలిగిందంటే, అయ్యో వీళ్ళు చూస్తే దేవుడి బిడ్డలాగా ఉన్నారే, ఈ బిడ్డలను కానీ నా ఇంటి చేర్చుకున్నానంటే నాకు ఆశీర్వాదం వస్తుంది, నాకు దీవెన వస్తుంది అని అనుకుందేమండి. మరి వెంటనే అనుకోవడం గల కారణం ఏంటంటే, మునుపు అంతకుముందు దేవుడు ఇశ్రాయేలు పట్ల ఏమేమి అద్భుత కార్యం చేశాడో, ఏమేమో ఆశ్చర్యకార్యం చేశాడో అవన్నీ మీనంత కనుకండి. వెంటనే అంటండి ఈ ఇద్దరు మనుషులు చూసినప్పుడు కంటండి దేవుడి బిడ్డల్ని నా ఇంటి చేర్చుకుంటే మేలు జరుగుతుంది అనుకుని ఆలోచన చేసుకున్నట్టండి. వెంటనే ఏం చేసిందటండి, మిద్ది మీదకి ఎక్కించేసిందంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఎవరైనా చూశారంటే తన ఇంటికి వచ్చారు, ఇలాగ ఏగుల వారు వచ్చారు అంటే మరి ఈ యొక్క దేశం యొక్క రహస్యాలు తెలుసుకుంటారని మరి ఈమెని తీసుకెళ్ళి మరి ఏం బంధిస్తారనేసి భయం ఉంటుంది. కానటండి అంటండి ఈ లోకంలో ఉన్న రాజులకు కానీ అధికారులకు కానీ ఆ దేశంలో ఉన్న ప్రజలు కానీ ఎవరికి భయపడలేదంటండి. ఎవరికి భయపడకుండా ఎవరికి జడేయకుండా దేవునికి మాత్రమే భయపడి దేవుని బిడ్డలు ఏం చేసిందటండి, దాచిపెట్టిందంట. ఏ రీతిగా దాచిపెట్టిందో ఇక్కడ దాచిపెట్టిన తర్వాత ఏంటండి రాజుగారికి ఎలాగోలాగా వర్తమానం అందేసిందంటే, అయ్యా ఎవరో తెలియదు, ఇద్దరు కొత్తగా ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారో, ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఆ రాంబే అనే ఆమె ఇంటికి ఆ వేశ్య ఇంటికి వెళ్ళారు అనేసి ఎవరో రాజుగారికి ఒక వర్తమానం పంపించారటండి. ఆ వర్తమానం పంపించగానే అక్కడ రాజుగారు అటండి ఆ మనిషి ఇంటికంట మనుషులు పంపించాడంట. తర్వాత చదవండమ్మా.
అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుష్యులను వెలుపలికి తీసుకుని రమ్ము.
అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుషులను ఎలుపులకు తీసుకొని రమ్ము, వారి దేశమంతటను ఏగు చూచుటకై వచ్చిరని చెప్పుటకు రహాబు వద్దకు మనుషులను పంపగా ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని దాన్ని దాచిపెట్టి మనుషులు
వారు ఈ దేశమంతటిని వేగు చూచుటకై వచ్చిరని చెప్పుటకు రాహాబు వద్దకు మనుషులను పంపగా, ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుష్యులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే,
నా వద్దకు వచ్చిన మాట నిజమే, వారు ఎక్కడి నుండి వచ్చారో నేను ఎరగను.
వారెక్కడి నుండి వచ్చిరో నేను ఎరుగను. చీకటి పడుచుండగా గవిని వేయువాడు వేళను ఆ మనుష్యులు వెలుపలికి వెళ్ళిరి.
చీకటి పడుచుండగా గౌరేయబడు వేళ్లను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడ పోరో నేను ఎరగను.
వారెక్కడికి పోయిరో నేను ఎరుగను. మీరు వారిని శీఘ్రముగా తరిమి రా పట్టుకుందుము
మీరు వారిని శీఘ్రముగా తరిమి తరిమి శీఘ్రముగా పట్టుకుంది.
పట్టుకుందుము.
ఇప్పుడు ఏం చెప్తుందంటే, అయ్యా నిజమే మీరు అన్నట్టుగా నా నా దగ్గరికి ఇద్దరు మనుషులు వచ్చారయ్యా, కానీ వాళ్ళు ఏ రీతిగా అయితే వచ్చారో అదే రీతిగా మళ్ళీ వాళ్ళు ఏం చేశారు చెప్పండి, ఇక్కడ నుంచి నా దగ్గర నుంచి వెళ్ళిపోయారయ్యా, వాళ్ళు ఇక్కడ ఎట్టి పరిస్థితులు లేరయ్యా. రావడం నిజమే, వెళ్ళడం కూడా నిజమే అని చెప్తున్నాను. చూసారంటండి, ఆమె ఎవరికండి అసలు ఆమె ఎవరికి భయపడాలండి? రాజుగారికి భయపడాలా? అసలు నేను ఏ వృత్తిలో ఉన్నాను, వేశ్య వృత్తిలో ఉన్నాను కనుక నేనేమాత్రం తేడాగా ఉన్నా రాజుగారు నన్ను చంపేస్తారేమో, నన్ను ఏం చేస్తారేమో అని భయపడ్డదండి? భయపడలేదంటే ఎవరికి భయపడలేదండి? దేవుని బిడ్డలకు భయపడి రాజుగారి దగ్గర వచ్చి రాజుగారి దగ్గర పంపించిన మనుషులతో అబద్ధం చెప్పేసిందంటండి. ఇద్దరు మనుషులు తను దాచేసి ఏం చేసిందండి? అబద్ధం చెప్పిందండి. ఎందుకు చెప్పిందండి? ఆమె ఎవరికి భయపడలేదండి? దేవునికి మాత్రమే భయపడలేదండి.
దేవునికి భయపడి.
దేవుడు మనుషులకు మాత్రమే భయపడతాడు తప్ప కానీ మరి ఇంకెవరికి ఆమె భయపడలేదు. భయపడకుండా ఇక్కడ ఏంటండి వాళ్ళతో ఏం చెప్తుంది తెలుసా? అయ్యా మరి నేను గేట్ వేస్తున్నప్పుడు నేను చూశానయ్యా అటు సైడ్ వెళ్ళిపోవడం కనుక మీరు వెళ్ళి వాళ్ళని శీఘ్రంగా ఎదుగు పట్టుకోండి, మీకు దొరుకుతారు అనేసి చెప్పేసింది అంటండి. అంతే, ఈ మాట విన్నారు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారటండి. వాళ్ళు తరువు వాళ్ళు ఇటు వెళ్ళిపోయారన్నది ఎవరికి తెలియదండి? ఆ వాళ్ళకి తెలియదు. కానీ ఎవరికి తెలుసు అండి? ఈమెకు తెలుసు. ఈమె దాచిపెట్టింది కనుక ఈమెకు తెలుసు. వాళ్ళు వెళ్ళిపోయారని నిర్ధారణ చేసుకున్న తర్వాత అంటండి ఆమెట శీఘ్రంగా ఏం చేసింది? మిద్దె ఎక్కిందంటే చూడండి ఇక్కడ ఆరో వచనం ఒకసారి చదవమ్మా.
అని చెప్పి తన మిద్దె మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనుపు కట్టెలలో వారిని దాచిపెట్టెను.
అని చెప్పి తను మిద్దె మీదకి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనపకట్టెల్లో వారిని దాచిపెట్టెను.
ఆ మనుషులు యొర్దాను దాటు రేవుల
ఆ మనుషులు యొర్దాను రాటు రేవుల మార్గముగా వారిని తరిమిరి.
మార్గముగా వారిని తరిమిరి. తరిమిపోయిన మనుషులు బయలు బయలు వెళ్ళిన తోడనే దావిని వెయ్యబడును.
తరిమిపోయిన మనుషులు బయలు వెళ్ళిన తోడనే గవినేయబడెను.
ఆ వేగుల వారు పండుకొనక మునుపే ఆమె వారున్న మిద్దె మీదకెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడు.
ఆ ఏగిలి గారు మండుగనక మునిపే ఆమె వారున్న మిద్ది మీదకి ఎక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడు, మీ వలన మాకు భయము పుట్టిననియు మీ భయం వలన
మీ వలన మాకు భయము పుట్టుననియు మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను అనుకుందును.
ఈ దేశ నివాసులందరికీ ధైర్యము సరేననియు నేను ఎరుగుదును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం చెప్పేస్తుంది తెలుసండి? వెంటనంటండి వాళ్ళు ఎప్పుడైతే ఆ యొక్క రాజుగారి దగ్గరికి వచ్చిన మనుషులు ఆ యొక్క గవిని దాటిన తర్వాత వాళ్ళ యొక్క తన కంటికి కనపడకుండా దూరంగా మరి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏంటండి జాగ్రత్తగా మిద్దెక్కేసిందంటండి. జాగ్రత్తగా మిద్దెక్కి ఎవరిని చూసిందండి? ఆ యొక్క ఆ జనపకట్ల మధ్యలో ఉన్న ఆ ఇద్దరు మనుషుల దగ్గరికి వెళ్ళి అంటుందంటే ఏమని చెప్తుంది తెలుసా? అయ్యా మీరు ఎంత పరిస్థితిలో భయపడక్కర్లేదు, ఈ దేశం ఎవరు చెప్పండి, మీకు దేవుడు ఇచ్చాడు.
దేవుడు.
దేవునికి స్తోత్రం. నువ్వు
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ దేశంలో ఉన్నావో, ఎక్కడైతే నివాసం చేస్తున్నావో, ఎక్కడైతే ఉంటున్నావో, ఏ ఉద్యోగం అయితే చేస్తున్నావో దాని ఎందుకు దేవుడు నిన్ను ఏం చేస్తాడు చెప్పండి? స్థిరపరిచేస్తున్నాడు. ఏ దేశంలో అయితే దేవుడు నీకు నీ బిడ్డలకి నీకు ఏ దేశం అయితే ఇస్తాన్నాడు, ఏ దేశంలో అయితే స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తానంటున్నాడో ఆ దేశాన్ని నీకు నిశ్చయంగా ఇచ్చేస్తున్నాడు. ఇక్కడ చెప్తుంది ఆమె ఏమంటుంది తెలుసండి? ఈ దేశము మీకు నిశ్చయముగా దేవుడు అనుగ్రహించేస్తున్నాడు.
దేవుడు.
దేవుడు మీతో ఏం చెప్పాడో, ఇశ్రాయేలుకి ఏ దేశం అయితే ఇస్తానో, పాలు తేనె ప్రవహించే దేశాన్ని ఇస్తానో ఆ దేశం దేవుడు మీకు ఇచ్చేస్తున్నాడు. మీరు ఎంత మాత్రం భయపడకు, మీరు వచ్చిన పని జరిగిపోతుంది. ఎందుకంటే మీ వలన మాకు ఏం ఏమైపోయింది చెప్పండి, మాకు భయం కలిగింది. మాకు అందరూ కూడా ఏమైపోయింది చెప్పండి, మేము అందరం దేశ నివాసులందరూ కూడా ఏమైపోయింది చెప్పండి, భయంతో ఉన్నాం, భయపడుతున్నాం. ఎవరికే? మీ దేవుడికి మేము భయపడుతున్నాం. ఎందుకంటే మీ దేవుడు జీవగల దేవుడు. మీ దేవుడు ఏమేమి కార్యాలు చేశాడో అవన్నీ కూడా మేము విన్నాం కనుక మీరు ఇంకెంత మాత్రము భయపడక్కర్లేదంటండి. వాళ్ళకి ధైర్యం చెప్తుందంట. చూసారండి, వాళ్ళు నోరిప్పి అయ్యా మేము ఇందుకోసం వచ్చాము, మా పని ఇదని ఏమి చెప్పకుండానే ఈమె చెప్పేస్తుందండి. ఇలా చెప్పడానికి కారణం ఏంటో తెలుసండి, అంతకు మునుపు పూర్వకాలం మందు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు పట్ల దేవుడు ఏ అద్భుత కార్యాలు చేశాడో, ఏ ఆశ్చర్యకార్యాలు చేశాడో అవన్నీ అంటండి ఈమె దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ అంటండి చెప్పేవారంట. చెప్పినప్పుడు ఆ మాటలంట ఈమె చెవులు పడ్డాయంట. ఆమె చూడండి మళ్ళా తిరిగి వాళ్ళకి ఏ రీతిగా సమాధానం చెప్తుందో చూడండి ఇక్కడ పదో వచనం.
మీరు ఐగుప్తు దేశములో నుండి
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగ ఆరిపోజేసినో, యొర్దానును తీరమునున్న అమోరీల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో అనగా మీరు
వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగా ఆరిపోజేసెనో, యొర్దానును తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేమింటిమి.
ఎలాగ నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము ఇంటి. దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. మేము చెప్తుంది తెలుసండి, మీరు ఐగుప్తులో దేశంలో ఉండేటప్పుడు, మీరు బాధలు పడుతున్నప్పుడు, మీరు కష్టాలు పడుతున్నప్పుడు, మీరు వేదనలు పడుతున్నప్పుడు, మీరు బాధతో వేదనతో కన్నీరు కారుస్తూ యేసయ్యకి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మీ మొరయిని ఎలాగైతే మిమ్మల్ని ఐగుప్తు చేతిలోంచి బయటికి తీసుకొచ్చి మీకు దారిలో ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు ఆ ఎర్ర సముద్రాన్ని ఎలా ఆరజేసాడో, అంటే ఆ ఎర్ర సముద్రంలో నీరుని ఏ రీతిగా ఆరిపోయినట్టు చేసాడో, ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఆ నీరు ఎలాగైతే ఆ పక్క ఈ పక్క రెండు గోడలుగా మరి అయిపోయేలా చేశాడో, అప్పుడు మీరు ఆరు నెలలు ఎలాగైతే నడిచి వెళ్ళిపోయారో అవన్నీ కూడా మేము విన్నామయ్యా అంటున్నాడు. దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. చూసారా, మరి మీకు వ్యతిరేకించిన ఏ మరలా ఆ యొక్క ఈ ఎర్ర సముద్రం దాటుకుంటూ వెళ్ళిపోదాం అనుకుంటప్పుడు కంటండి, మరి ఆ పూర్వ సైన్యం మళ్ళా తరుముటాకు వచ్చినప్పుడు అంటండి ఆ సైన్యాన్ని ఎర్ర సముద్రం ఎలా ముంచేశాడో చూసారా. దేవునికి స్తోత్రం. ఒక్క మాట కాదండి, ఇక్కడ మరలా వీళ్ళకి చేసిన అద్భుతం గురించి చెప్పింది, ఆ శత్రువులు చేసిన ఆ ఆశ్చర్యకార్యం గురించి కూడా చెప్పిందంటే.
హల్లెలూయా.
ఏమంటుందంటే ఆ ఎర్ర సముద్రం ఎలా ముంచేశాడో, మీరు ఆ రాజులు ఏ రీతిగా ఓడించారో ఆ విషయం కూడా నాకు తెలుసయ్యా. చూసారా ఎంత గొప్ప సంగతో. ఆమె ఒక వేశ్య కూడా ఎటువంటి సంగతులు తెలుసుకోగలిగిందని చెప్పండి. దేవుని యొక్క అద్భుత కార్యాలు, దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు, దేవుడు చేసిన గొప్ప కార్యాలు ఆమె తెలుసుకుందే. ఆమెకి ఏం కలిగింది చెప్పండి? విశ్వాసం కలిగిందంటండి, నమ్మకం కలిగిందంట. నిజమే, ఆయనే నిజమైన దేవుడు. ఆ దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, అద్భుత కార్యాలు చేస్తాడు. మరి ఆ ఐగుప్తు దేశంలోంచి ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరు నెలలు ఇశ్రాయేలు నడిపించాడంటే అది చిన్న మాటలు కాదు, అదొక అద్భుతం, ఒక ఆశ్చర్యకార్యము. ఆ అద్భుతాన్ని వాళ్ళు చూశారంటే మరి అవి మీరు చూసిన వాళ్ళు ధన్యులు, కానీ మేము చూడకుండానే ఏం చేయాలి చెప్పండి? దాన్ని మేము అనుభవించామయ్యా, మాకు తెలుసయ్యా, మీ దేవుడి గురించి తెలుసయ్యా, మీ దేవుడి గురించి తెలుసుకొని మేము ఎంతగానో భయపడుతున్నామయ్యా అనేసి అంటండి. ఆమెటంట వాళ్ళ దగ్గర సాక్ష్యం చెప్తుందంట. ఇంకా చదవమ్మా.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందున క్రింద భూమి అందును దేవుడే.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే.
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యము మాత్రమే ఉండదు.
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం మాత్రమే ఉండదు.
మేము హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఏమంటుందండి ఈ మనిషి? కింద భూమి అందు పైన ఆకాశమందు మీ దేవుడు ఎవరని చెప్పండి?
పైన యెహోవా.
గొప్ప దేవుడయ్యా. మీ దేవుడు అధిక శక్తిమంతుడయ్యా. మీ దేవుడు గొప్ప దేవుడయ్యా. మాకు ఏమి ఏమి లేదంటుందండి ఇక్కడ. ఆమె ఏంటంటే మాకు ధైర్యం ఏమాత్రమో లేదయ్యా.
ఆ, లేదు.
ఎట్టి పరిస్థితుల్లో ఏ మనుషుని కూడా మాకే కదయ్యా, ఈ దేవుని కోసం తెలిసిన ఏ మనిషిని కూడా ధైర్యం ఏమాత్రమే సరిపోదయ్యా. ఆయన చేసిన అద్భుత కార్యాలకి, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలకి, ఆయన చేసిన గొప్ప గొప్ప సూచన క్రియలకి ఎవరు కూడా ధైర్యం సరిపోదయ్యా. ఏమాత్రము కూడా మాకు ధైర్యం సరిపోవట్లేదు. ఎంత గొప్ప దేవుడా, ఇంత అద్భుత కార్యాలు చేశాడా, ఇంత ఆశ్చర్యకార్యాలు చేశాడా, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలకు ఇశ్రాయేలు జనాన్ని అరణ్యాన్ని నడిపించాడా, పగటి వేళ మరి అగ్నిస్తంభ, రాత్రి వేళ అగ్నిస్తంభ, పగటి వేళ మేఘస్తంభ ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించాడా, అంత గొప్ప దేవుడా మీ దేవుడు, అంత గొప్ప దేవుడా అనేసి అంటండి. ఈమె ఒక వేశ్య ఎవరికి సాక్ష్యం చెప్పండి చెప్పండి? ఏగిరి వారిన మనుషులకి, ఏ ఏ ఏ యొక్క దేశాన్ని అయితే మరి వాళ్ళు వేగి చూడటానికి వచ్చారో వాళ్ళకి చెప్తున్నప్పుడు కంటే ఇదేటయ్యా, మనం ఏమి చెప్పకుండానే మేము ఇంత గొప్పవాళ్ళు, మేము ఇలా చేశారు మా దేవుడు అని మనం ఏమి సాక్ష్యం చెప్పకుండానే అన్ని విషయాల్లో కూడా మరి ఇక్కడ ఇలా చెప్తుంది తెలుసు అంటే అండి, ఎంతగానో ఏం చేసింది చెప్పండి, ఆశ్చర్యపోయారంటండి.
Washing machine, washing machine.
ఎంతగానో ఆశ్చర్యపోయారంట.
ఆశ్చర్యం.
ఈమె చెప్తున్న మాటలు వాళ్ళకంట ఆశ్చర్యాన్ని కలగజేసేయంట. ఈమె యొక్క విశ్వాసం, ఈమె యొక్క పట్టుదల ఎలా ఉందంటే తెలుసండి, దేవుని పట్ల ఆమెకి ఎంతో ఆసక్తి, ఎంతో ప్రేమ, ఎంతో విశ్వాసం. ఆమెకు వేసైనప్పటికీ, ఆమె వృత్తి ఏదైనప్పటికీ, నువ్వేం చేస్తున్నప్పటికీ, నువ్వు ఎలా ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. నువ్వేం చేసుకున్నప్పటికీ నీ యొక్క వేషధారణ కానీ, నీ యొక్క ఇది కానీ ఏమి చూడటం కానీ ఏం చూస్తాడు చెప్పండి, నీ హృదయాన్ని మాత్రమే చూస్తాడు. ఇక్కడ ఆమె వేస్తే చూడలేదు కానీ ఏం చూశాడు చెప్పండి, ఆమె హృదయాన్ని చూశాడు కనుక ఆ రహంబేనే వేశ్య అంటుందండి, అయ్యా మాకు ధైర్యం సరిపోతలేదయ్యా, ఏమైపోతాం మేము, మేము ఏమైపోతామో, మీ దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడని మాకు భయం వేసేస్తుందయ్యా, మాకు ఎంత మాత్రం ధైర్యం సరిపోతలేదయ్యా. అయ్యా మా దేశంలో చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయా, మా దేశం ఎంత మాత్రం, మా దేశ ప్రజలు ఎంత మాత్రము మరి చాలా మరి దేవుని పట్ల చాలా అవిధేయులు ఉన్నారయ్యా, దేవుడు పట్టించుకుంటలేదయ్యా, అయ్యో ఏ ఉగ్రత చూపిస్తాడో మీ దేవుడు మాకు తెలియదు, కానీ అటువంటి సమయంలో మాత్రం మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతుందంటే ఇక్కడ చదవండి, రెండోసారి ఇక్కడ చదవండి చూడండి.
నేను మీకు ఉపకారము చేసి తిని కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాళ్ళను ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెళ్ళను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుచు చేయుడని.
నేను మీకు ఉపకారం చేసి తిని కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాళ్ళనిచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెలను వారికి కలిగి ఉన్న వారందరినీ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయడం. చూసారు ఏమని అడిగేస్తుంది తెలుసండి? అయ్యా మరి మీరంటూ ఇక్కడికి వచ్చారంటే మీ దేవుడు మా దేశం మీదకే ఉగ్రత చూపిస్తాడు కనుక ఆ ఉగ్రత దినమందు నా కుటుంబము, నా తల్లి, నా తండ్రి, నా అన్నదమ్ములు, నా చుట్టాలు, నా బంధువులు ఎవ్వరు కూడా నశించిపోకుండా ఉండడం కోసం, రక్షణ పొందుకోవడం కోసం అయ్యా ఒక ఆనవాలు కావాలయ్యా. ఏమంటుందండి? ఎవరి తోడని చెప్తుందండి? మీ దేవుడు తోడు. నువ్వేం చేస్తావో నాకు తెలియదయ్యా, మీ మనుషులు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు కనుక మీకు నేను ఉపకారం చేశాను, మిమ్మల్ని దాచాను, నేను మీరు మిమ్మల్ని దాచిపెట్టాను కనుక నాకు మీరు ఉపకారము చేయాలనేసి అంటండి ఖండితంగా అడిగేసిందంట. మొహమాటం లేకుండా అడిగేసిందంట. దేవుని యొక్క దేవుని శక్తిని తెలుసుకుంది కనుక ఆమె అంతటా ఆమెగానే తెలుసుకుంది. ఆమె అంతటా ఆమెగానే రక్షణ పొందడం కోసం తన కుటుంబాలని దేవుడినటండి అడుగుతుందట. అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు చూడండి ఇక్కడ.
అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చెయ్యని యెడల మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చెదము.
అందుకు ఆ మనుషులు ఆమెతో మేము మా సంగతి వెల్లడి చెయ్యని యెడల మీరు సావుకుండినట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణం ఇచ్చెదము.
యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసేదమని.
యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారం చేసేది. ఏమంటుంది తెలుసు? ఏమంటున్నారు తెలుసు నీ మనుషులు? అమ్మా నువ్వు భయపడకు, నీవు మా ప్రాణాలు కాపాడు, మమ్మల్ని పట్టివ్వలేదు మీ రాజుగారికి, మమ్మల్ని దాచిపెట్టావు కనుక నీకు మేము ఉపకారం చేస్తామయ్యా. ఈ దేశం మా దేవుడు మాకు ఇచ్చేసినప్పుడు ఖచ్చితంగా నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటాం, నీ బంధువులు జ్ఞాపకం చేసుకుంటాం, మీ వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటాం. ఆ సమయంలో నీ బంధువులు, స్నేహితులు, చుట్టాలు అందరూ, కావాల్సిన అందరూ కూడా నీ దగ్గరే ఉండాలి. అప్పుడు మాత్రమే వాళ్ళందరూ కూడా రక్షించబడతారని అంటండి. వాళ్ళట మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నప్పుడంట వాళ్ళకి మరి వాళ్ళకి ఆమెకంట ఒక ఆనవాళ్ళు చూపిస్తున్నారంటే పదిహేను వచ్చింది చదవమ్మా.
పదిహేను.
ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారము మీద నుండెను.
ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారం మీద ఉండెను.
ఆమె ప్రాకారము మీద నివసించున్నది గనుక త్రాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను.
ఆమె ప్రాకారము మీద నివసించినది గనుక తాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను.
ఆమె మిమ్మును తరుమబోయిన వారు మీకెదురుగా వచ్చెదరేమో, మీరు కొండలకు వెళ్ళి తరుమబోయిన వారు తిరిగి వచ్చు వరకు మూడు దినములు అచ్చట దాగి ఉండుడి.
ఆమె మిమ్మును తరంబోయి వారు మీకు ఎదురుగా వచ్చిదిరేమో, మీరు కొండలకెళ్ళి తరంబోయే వారు తిరిగి వచ్చే వరకు మూడు దినములు అచ్చట దాగియుండుడి.
తరువాత మీ త్రోవను వెళ్ళుడని వారితో అనగా,
తర్వాత మీ త్రోవను వెళ్ళుడని వారితో అనగా ఏం చెప్పింది తెలుసా? అయ్యా ఇప్పుడు మిమ్మల్ని తరవడం కోసం వీళ్ళు ఎడారకుండా ఈ తాగుకుండా వెళ్ళారు. ఒకవేళ మీరు వెళ్ళిపోయారనుకో, వెళ్ళిపోతే మీరు అలా కంటపడిపోతారు కనుక మూడు దినాల వరకు మీరు ఇక్కడ నుంచి కదలడానికి లేదు. మీరు ఇక్కడ మూడు దినాలు కూడా మీరు ఇక్కడే ఉండండి. వాళ్ళు వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు మిమ్మల్ని నేను జాగ్రత్తగా ఈ కిటికీ గుండా మిమ్మల్ని నేను దింపేస్తాననేసి అంటండి ఈమె చెప్పిందంటే. ఎంత గొప్ప సంగతి చూడండి. ఆమె ఒక అన్యురాలు ఇండి కూడా, ఒక ఏసే ఇండి కూడా ఎవరికి ఆశ్రయం ఇచ్చింది చెప్పండి? దేవుని బిడ్డలకు ఆశ్రయం ఇచ్చింది కనుక ఆమె దే దేవుని బిడ్డలు చూసిన వారు అంటే ఎవరిని చూసినట్టండి?
దేవుని బిడ్డలు.
దేవుని చూసినట్టు నమ్మింది కనుక. దేవుని దాసుని చూసిన వారు ఎవరు చూసినట్టు? దేవుని చూసిన ఆమె నమ్మి విశ్వసించటండి. ఆ ఏగిన వారిని దాచిపెట్టింది కనుక ఆమె ఆమె కంటే దేవుడు ఏమి ఇచ్చాడు చెప్పండి? ఆ కుటుంబానికి రక్షణ ఇచ్చాడంట. ఇక్కడ ఏ రీతిగా చేస్తుందో చూద్దామండి. ఇక్కడ ఆ మనుషులు ఆమెతో ఇట్లండ్రి, ఇదిగో మేము నీ దేశమునకు వచ్చేవారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమే మేము నిర్దోషమగినట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఈ ఎర్రని దారము కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకుని ఏం చెప్పేసాడు తెలుసా?
ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మును దించి ఈ కిటికీ ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారిని వారందరినీ నీ ఇంట చేర్చుకునుము.
ఇదిగో మేము దిగిపోతున్నాము, మేము వెళ్ళిపోతున్నాము, ఏ యొక్క కిటికీలోంచి అయితే మమ్మల్ని దించావు అదే కిటికీకి మేము ఏం చేస్తున్నాము, ఒక ఎర్రని దారాన్ని కడుతున్నాము.
ఎర్రటి
కనుక మేము ఈ దేశము నాశనం చేయక ముందు నీవు నీకు కావలసిన వాళ్ళందరూ, నీ తల్లిని నీ తండ్రిని నీ బంధువులు చుట్టాలు అందరూ కూడా తీసి తెచ్చుకొని నీ గృహంలో పెట్టుకోమనేసి అంటే ఆ యొక్క ఎవరు మేము మాత్రం వాళ్ళకి మాత్రం మేము బాధ్యులం కాము. ఎందుకంటే నువ్వు మాకు ఉపకారం చేసావు కనుక నీకు ఉపకారం చేయటానికి నువ్వు విశ్వసించి నమ్మావు కనుక నీ కుటుంబానికి రక్షణ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం కనుక మేము రక్షిస్తాం కనుక ఈ దేశంకి వచ్చినప్పుడు ఈ దేశం అంతా పాడైపోయినా సరే నువ్వు ఈ కుటుంబం మాత్రము క్షేమంగా ఉంటుందనేసి అంటండి వాళ్ళని దీవించంట. వాళ్ళటండి వెళ్ళిపోయారంటే. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఏమైందో చదవండి చదువుతామండి.
నీ ఇంటి ద్వారములో నుండి వెలుపలికి వచ్చిన వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది.
నీ ఇంటి ద్వారము నుండి లోపలికి వచ్చేవాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది, మేము నిర్దోషము అవుదము.
మేము నిర్దోషులమగు అగుదము. అయితే నీ యొద్ద నీ ఇంటనున్న యెహోవానికే గాని అపాయమును తగిన ఎడల దానికి మేమే ఉత్తరవాదులము.
అయితే నీ యొద్ద నీ ఇంటి ఉన్న ఎవనికే కానీ ఏ అపాయమును తగిన యెడల దానికి మేమే ఉత్తరవాదులు. ఇక్కడ ఏమన్నాడంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గృహంలోకి వచ్చిన వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఎక్కడికి వెళ్ళకూడదండి, బయటికి వెళ్ళకూడదు. వాళ్ళ అంతరాలు వెళ్ళారనుకో వాళ్ళకి మాకు సంబంధం ఏమీ లేదు. కానీ మీరు గృహంలో ఉన్నటప్పుడు కూడా ఈ యొక్క కిటికీ కట్టిన ఈ యొక్క గృహంలో మీరు ఉన్నప్పుడు కూడా ఏదైనా అపాయం జరిగిందంటే దానికి మాత్రం మేము మేమే కనుక మీరు ఎంత మాత్రం భయపడక్కర్లేదు. కనుక దేవుడు చెప్పిన రీతిగా మేము గృహాన్ని నేను కాపాడుతాను. మీ ఇంటికి నేడు రక్షణ కలిగింది. దేవునికి స్తోత్రం. రహాబు మీ గృహానికి ఏం కలిగింది చెప్పండి?
హల్లెలూయా. రక్షణ.
రక్షణ కలిగింది. తన కుటుంబాన్ని రక్షించుకుని దేని బట్టి రక్షించుకుని చెప్పండి? విశ్వాసాన్ని బట్టి.
విశ్వాసం.
ఎవరిని చూసి ఆమె మారింది చెప్పండి? దేవుని బిడ్డలు వచ్చారనేసి ఇది ఈ యొక్క దేశం మీదకి ఉగ్రత వస్తుంది కనుక ఈ ఉగ్రత నుంచి మనం తప్పించుకోవాలని విశ్వాసంతో నమ్మకంతో తనకు ప్రాణహాని అయినప్పటికీ తను చంపేస్తారు రాజుగారిని తెలిసినప్పటికీ కూడా చెప్పకుండానంటండి ఆ యొక్క ఏగుల వారిని దాసినందుకంటే ఆ కుటుంబానికి దేవుడు ఏం చేయడంటే చెప్పండి, ఆ కుటుంబాన్ని అంటే దేవుడు ఏంటండి రక్షించాడంటే ఏ రీతిగా రక్షించాడు ఒకసారి ఇప్పుడు చదువుదాం చూడండి. ఇరవై నాలుగు.
మరియు వారు ఆ దేశమంతయు యెహోవా మన చేతికి అప్పగించి ఉన్నాడు.
మరియు వారు ఆ దేశమంతయు యెహోవా మన చేతకు అప్పించుచున్నాడు, మన భయము చేత ఆ దేశ నివాసులందరికీ
మన భయము చేత ఆ దేశ నివాసులందరికీ ధైర్యము చేయుడ చేయుదనియు యెహోషువతో అనిరి.
ధైర్యము చెడి ఉన్నదని యెహోవా సువార్త అనేది. వీళ్ళు ఏం చేశారు చెప్పండి? ఈ యొక్క కిటికీకి దారం కట్టేసిన తర్వాత వాళ్ళు మరలా ఎక్కడికి వెళ్ళిపోవాలి చెప్పండి? యెహోషువ దగ్గరికి వెళ్ళిపోయారంటే. యెహోషువ ఇద్దరు ఇద్దరు మనుషులు పంపించాడు కదా, వెళ్ళంట ఆ దేశంలో ఏం జరిగిందో ఆ విషయం అంతా చెప్పి అంటున్నాడంట, మన వల్ల వాళ్ళకి ధైర్యం చెడిపోయింది, వాళ్ళు చాలా భయపడిపోతున్నారు, వాళ్ళ దేవుడు మనల్ని ఏదో చేస్తున్నారు, చాలా భయంతో ఉన్నారు కనుక మనం ఎంత మాత్రం ఇంకా భయపడక్కర్లేదు. కానీ మరి దేవుడు మహాకృపను పెట్టంటండి. అటువంటి ఒక కృప కలగడగల కారణం ఏంటంటే దేవుడు ఇచ్చిన వాగ్దానం అండి. ఏమన్నాడండి? మోషేకు తోడుకున్నట్టుగా నేను మీకు తోడుకుంటాను కనుక యెహోషువ నమ్మి విశ్వసించి వెంటనే ఆ దేశం మీదకి ఎవరిని పంపించాడు చెప్పండి?
నీకు తోడుగా
ఇద్దరు ఏగుల వారిని పంపించాడంట. మరి ఏ దేశం మీద పాడైపోతుంది ఆ దేశం మీదకి దేవుడు మరి మనుషులు పంపించినప్పుడు వాళ్ళు మార్పు చెంది దేవుని మాట విన్నప్పుడు ఈ యొక్క వేశ్యగృహం ఏ రీతిగా అయితే రక్షణలోకి వచ్చిందో అలాగే ప్రతి కుటుంబం కూడా దేవుడు రక్షించుకుంటాడు. దేవుడు యొక్క రక్షణ భాగ్యం ఆ కుటుంబాలకు కలగాలంటే ముందు ఏముండాలి చెప్పండి? విశ్వాసం. నమ్ముడు నీ వల్లైతే
నమ్మువానికి
నమ్మువానికి
నమ్మువానికి సమస్తం
సమస్తము సాధ్యము.
సమస్తము సాధ్యమే.
సాధ్యమని వాక్యం చెప్తుంది. విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థిస్తానటండి దేవుడు అంట కార్యాలు చూస్తామంట. ఈమంట ఏమి చూడకుండానే మనుషులు చెప్పిన మాటను బట్టి విశ్వాసంతో నమ్మకంతో తన కుటుంబాన్ని తను రక్షించుకుంది కనుక అలాగే మనం కూడా ఇప్పుడు ఎలా ఏ రోజుల్లో ఉన్నామని చెప్పండి? భయంకర పరిస్థితులు, ఏ సమయం ఏ గడియ ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదండి అంటున్నాడు. దుర్దినములు రాకముందే అంటే ఈ దుర్దినములు అంటే ఏంటంటే చెడ్డ దినాలు, ఎక్కడ చూసినా భయంకర పరిస్థితులు, ఏ జాము ఏ గడియ ఏం జరుగుతుందని ఎవరికైనా తెలుసండి? ఎవరికి తెలియదు కనుక నిన్ను నన్ను పుట్టించిన దేవునికే తెలుసు కనుక ఆ సమస్తాన్ని ఆ దేవునికే మనం అప్పచెప్పాలండి. ఆ సమస్త క్రియలు జరిగించిన దేవుడే నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని కాపాడతాడు కనుక ఆయన మీద విశ్వాసంతో నమ్మకంతో దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించుకున్నప్పుడు అంటే మన కుటుంబాల్లో కూడా అటువంటి కృప కూడా మనం కూడా పొందుకుందామని ప్రార్థన చేసుకుందామండి. మోహనుతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడు, ఇదిగో నాయన మరి ఇద్దరు ఏగుల వాళ్ళ మనుషులు ప్రభు నాయన నీ బిడ్డల ప్రభా వేసే కాపాడింది తండ్రి నాయన. అందుకే తండ్రి ఆ కుటుంబాన్ని నువ్వు కాపాడే రక్షక నాదా, పరిశుద్ధ గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వశక్తుడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన.
ఆమేన్. ఆ.
అద్భుత కూడా ఆశ్చర్యకార్యం చేసే దేవుడు, చూసే దేవుడు, చూచిన దేవుడు, మాట్లాడే దేవుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన.
ఆమేన్.
ఇంతవరకు నీ వాక్యంతో మాట్లాడిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎంతమంది అయితే ప్రభు నాయన నా బాధ తీరుతుందా, నా దుఃఖం తీరుతుంది, వేదంతో కన్నీరు కారుస్తున్నారో వారి కన్నీరు నాట్యంగా మార్చమని అడుగుతున్నాను తండ్రి నాయన.
ఎవరైతే ప్రభు ఆర్థికపరమైన ఇబ్బందులతో ఉన్నారో వారిని విడిపించిన ప్రభు, ఎవరైతే వ్యాధి బాధలతో ఉన్నారో తండ్రి నాయన, ఆ వ్యాధి బాధ నుంచి యేసు రక్తంలో విడుదల కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. చెప్పుకున్న సమస్యలతో తండ్రి కుమిలిపోతున్న బిడ్డలకు ప్రభా నాయన మీరే విడుదల యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవునయ్యా, సహాయం తెచ్చండి ప్రభా.
రక్షక నాదా పరిశుద్ధ వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించండి అయ్యా నాయన. వయసు అయిపోయి కూడా వివాహం జరగకుండా కుమిలిపోతున్నారు తండ్రి.
అవునయ్యా,
అటువంటి బిడ్డలకు తండ్రి వివాహాలు జరిగే కృప యేసు నామములో కలుగును గాక.
అవునయ్యా,
అడ్డులు ఆటంకాలు తొలగించమని అడుగుతున్నాను తండ్రి. ఉద్యోగాలు రాక కుమిలిపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా, ఉద్యోగాలు లేని బిడ్డలకు యేసు నామములో ఉద్యోగాలు వచ్చే కృప యేసు నామములో కలుగును గాక తండ్రి. ఉద్యోగాలు ఇప్పించమని అడుగుతున్నాను తండ్రి. గర్భఫలాలు లేకుండా ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా, గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. అన్న గర్భం తెరిచిన రీతిగా ప్రతి ఒక్క గర్భాన్ని మీరు తెరిపి ప్రభా నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఎంతో మంది మంచాల మించి లేవలేని స్థితిలో ఉన్నారయ్యా, కనికరం చూపించి వారిని ఆ స్థితి నుంచి లేవనెత్తి నడిపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు దేవా నాయన. ఈరోజు ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్నారో తండ్రి వారందరికీ మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా బయటకు వచ్చే కృప తెచ్చి ఈ రోజు డెలివరీ అయిన బిడ్డలకు ఆయన సులువైన డెలివరీ అయ్యే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాదా, హాస్పిటల్లో చెప్పుకున్న రోగాలతో పడున్న బిడ్డల్ని లేవనెత్తండి, స్వస్థపరచండి ఆయన. వాళ్ళ గృహాలు వాళ్ళ క్షేమంగా వచ్చేసే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఈ రోజు ఎంతమంది బిడ్డలు ఆయన తన ఉద్యోగాలు ఇచ్చి ఎగ్జామ్ రాస్తున్నారో తండ్రి, వాళ్ళు ఆశీర్వదించి దీవించి తండ్రి ఆయన రక్షక మంచి క్లాసులో పాస్ అయ్యే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. సాయం చేయండి, దీవించి చదువుకునే బిడ్డలు ఉన్నారు తండ్రి, వాళ్ళ జ్ఞానం ఇచ్చి తెలివించి బాగా చదువుకునే కృపను దయచేయమని. చిన్న బిడ్డలు ఉన్నారు ప్రభు తండ్రి, వాళ్ళకి ఆరోగ్యం బలం శక్తి కృప దయచేయండి. ఎటువంటి క్రిమికీటకాలు దాడి చేయకుండా మీరే కాపాడమని అడుగుతున్నాను తండ్రి. కృపను కుమ్మరించిన ప్రభు నాయన సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. గృహాలు కట్టుకోవాలని ప్రభు తండ్రి ప్రయాసపడుతున్న బిడ్డలు గృహాలు కట్టుకునే కృపను అనుగ్రహించిన వాళ్ళకి కావాల్సిన లోన్ కూడా మీరు రప్పించమని అడుగుతున్నాను తండ్రి. తండ్రి స్థలాలు లేక తండ్రి బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు నాయన, ప్రభుత్వ వారి మనసు మార్చి ప్రతి ఒక్క స్థలాలు ఇచ్చే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి ఆయన, నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాద, రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు లేని మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకు పరిశుద్ధాత్మ దయచే తండ్రి. రిక్షా డ్రైవర్ విమాన డ్రైవర్ నీ కృప నీ కాపుదలు ఇచ్చి ప్రతి బండి ముందు మీరుండి ప్రభావ క్షేమంగా సురక్షితంగా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా మీరే తండ్రి ఇంటికి తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. చేతి పనులు చేసుకున్నవారు ఉన్నారు తండ్రి నాయన, నాయన వ్యాపారాలు చేసుకున్నవారు, చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు, చేతులు కష్టార్జితము ఎవరు వారందరూ కూడా దీవించి ఆశీర్వదించి నాయన లాభాలు వచ్చే కృపను దయచేయమని అడుగుతున్నాను. యువతి కృష్ణ వంశీనారు ఒకటో వీధి మొదలు పదో వీధి వరకు పది బిడ్డని దీవించి ఆశీర్వదించి దాని వారి కష్టం వాళ్ళ బాధ వేస్తున్నామని తీర్చమని అడుగుతున్నాను తండ్రి. కృప చూపించండి, కరుణ చూపించండి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారో అందరూ కూడా ఆశీర్వదించి వాళ్ళ కష్టం వాళ్ళు నాయన వాళ్ళ బాధను మీరు చూసి తండ్రి వాళ్ళు విడిపించండి ప్రభు నాయన. ఎంతమంది అయితే ఈ వాక్యం వింటూ ప్రభు కన్నీరు కారుతున్నారో వాళ్ళ కన్నీటిని నాట్యంగా మార్చి వాళ్ళ సమస్యలు వేస్తున్నాములో తీర్చమని అడుగుతున్నాను తండ్రి. నన్ను శత్రు సాతన బంధకాల ప్రభు, చీకటి శక్తుల ప్రభావాలు ప్రభావ, శుద్ధ శక్తుల ప్రభావాలు ప్రభావ, చేతబడి శక్తుల ప్రభావాల్లో నాయన కుమిలిపోతున్న బిడ్డలు వేస్తున్నాములో విడుదల కలుగును యొక్క ధర దిరిస్తార వరి కందాని కోరికవరా నర దిరిషర దిరి కందర వేసి శక్తి గల నామంలో నజరేయుడేసుక్రీస్తు స్వస్థత విడుదల యేసు నామంలో కలుగును గాక తండ్రి.
ఆమేన్. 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 స్తుతి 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 స్తుతి. స్తోత్రం, స్తోత్రం.
చీకటి శక్తులు పారిపోను గాక యేసు రక్తంలో తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ప్రతి కుటుంబానికి వెలుగు కలుగును గాక యేసు రక్తంలో.
ఆమేన్.
పరిశుద్ధాత్మ కృప చూపించండి, కరుణ చూపించండి, దీవించండి, ఆశీర్వదించండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించి బాబు నాయన. వారి అవసరతలు వారి అక్కర్లు తీర్చండి ప్రభా. మీ కృప చేత ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
ఎవరికి ఏ కీడు రాకుండా మీరే కాపాడమని యేసు నామములో మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you.